దేవునికి చోటు ఇవ్వడానికి ఇష్టము లేని మనస్సాక్షులు కొన్ని ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి ఆలోచనల్లో దేవుని ఆలోచనకు చోటు ఉండదు. వారి ఉద్వేగములలో దేవుని ఉద్వేగానికి చోటు ఉండదు. వారి తలంపులలో దేవుని తలంపుకు చోటు ఉండదు. వారి యొక్క అనేకమైనటువంటి హావభావాలలో మరియు అంతరంగంలో ఉన్న పరిపరి పరి విధాలైపోతున్నటువంటి ఆ యొక్క ఆంతర్యములో నివసిస్తున్నటువంటి తలంపులలో కొంతమందికి దేవునికి చోటు ఇవ్వడానికి ఇష్టము లేదు అని చెప్తుంది వాక్యం. నీవు చేస్తున్న ఉద్యోగంలో, నీవు చేస్తున్న వ్యాపార తలంపులలో, వ్యవసాయ తలంపులలో, ఉద్యోగ కార్యకలాపాలలో if there is no place for God in your mind, there is no relation between your creator and you. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ ఉద్యోగ వ్యాపారాల్లో, నీ తలంపుల్లో దేవునికి చోటు లేకపోతే సృష్టికర్త అయిన దేవునికి సృష్టించబడిన నీకు ఏ సంబంధము లేనట్టే లెక్క. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దేవుడు అట్టి వారిని ఎవరికి అప్పగించేస్తాడట? భ్రష్టత్వానికి లేదా భ్రష్ట మనస్సుకు అప్పగిస్తాడు.